నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుపతి నందు వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో గాయపడి మృతి చెందిన madanapalle నియోజకవర్గ భక్తుల కుటుంబాలకు నష్టపరిహార చెక్కులను అందజేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా బాధిత కుటుంబాలకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే. ఇంటర్ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించాలనే ఉద్దేశంతో మోడల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందన్న ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి. పదిహేనవ తేదీ నుండి జరగనున్న ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని వెల్లడి. తిరుపతి నందు వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో గాయపడి మృతి చెందిన madanapalle నియోజకవర్గ భక్తుల కుటుంబాలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా నష్టపరిహార చెక్కులను అందజేశారు. నేడు madanapalle నియోజకవర్గం రామసముద్రం మండలం మలైనాథం గ్రామం నందు తిరుపతి వైకుంఠ ఏకాదశి టోకెన్ల కోసం జరిగిన తొక్కిసలాటలో గాయపడి మృతి చెందిన ముగ్గురి కుటుంబాలకు మూడు లక్షల రూపాయల చెక్కులను బాధితులకు అందజేశారు.
హలో రానా రానా బా నెట్వర్క్ కరెక్ట్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. అన్నా అన్నా అన్న మాట్లాడు మాట్లాడు లేదు.
దేవస్థానానికి కాలినడక ఇక్కడి నుంచి నడుచుకొని వెళ్తూ ఉంటే మార్గ మధ్యంలో మోహన్ బాబు గారి కాలేజ్ దగ్గర ఒక madanapalle కి సంబంధించిన అంబులెన్స్లో దాదాపు ముగ్గురు చనిపోయారు. చాలా బాధాకరం. ఆ రోజు నేను దానాన్ని కూడా వచ్చాను. దాని తర్వాత ఇక్కడ ఉన్న సమస్యలు చూసి వీళ్ళ చాలా పేదవాళ్ళు, ముఖ్యమంత్రి గారు కుప్పంలో ఉంటే నేను నా లెటర్ హెడ్లో వాళ్ళ కోసం ఒక ఐదైదు లక్షల రూపాయల కోసం ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ పెట్టాను. ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ మూడు మూడు లక్షల రూపాయలు ఇచ్చారు. చాలా ధన్యవాదాలు. ఈరోజు ఆ మూడు మూడు లక్షలు ఆ కుటుంబాలకు ఇచ్చాము, ఇప్పించాము. తప్పకుండా madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకి ఏ కష్టం వచ్చినా ఎప్పుడు ఏ సందర్భంలో ఏ అవసరం ఉన్నా నేను మా నాయకులతో కలిసి వాళ్ళ అవసరాల మేరకు పనిచేసాం పనిచేస్తున్నాం. ఆ రోజు మాలనత్తం పంచాయతీ నుంచి రూపేష్ ఇంకా పంచాయతీ వాళ్ళ రూపేష్ చెప్పిన వెంటనే అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిగా పనిచేసి నేను పోయి మళ్ళీ అక్కడ మాట్లాడి ఏమి వాళ్ళకు సిఐ గారికి, పోస్ట్ మార్టంకి, డాక్టర్స్కి అంతా మాట్లాడి సకాలంలో స్పందించి వాళ్ళ బాడీ సాయంత్రం లోపల తెప్పించి సాయంత్రానికే అది ఖననం చేయడం జరిగింది. ఇది వాస్తవం చెప్పాలంటే ఇది మానవతా దృక్పథంతో పనిచేయాల్సిన పని. ఇది శాసనసభ్యులుగా నా బాధ్యత. నేను ఇదే కాదు, కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా నిరంతరం నా కాన్స్టిట్యున్సీ ప్రజల కోసం పనిచేస్తానని తెలియజేస్తున్నాను. నాతో సహకరించిన మా నాయకులందరూ వీళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేకత.
సముద్ర మండలం మాలేనత్తం పంచాయతీ చింపరపల్లి గ్రామం మాది. మా గ్రామస్తులు తిరుమలకి పాదయాత్రలో నడుచుకుంటూ వెళుతున్నప్పుడు అకస్మాత్తుగా ప్రమాదం జరిగింది. అంబులెన్స్ వచ్చి యాక్సిడెంట్ చేయడం ద్వారా ముగ్గురు మనుషులు ప్రాణం కోల్పోయినారు. అటువంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్న సమయంలో మా madanapalle నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మమ్మల్ని దయతో ఆదుకొని దగ్గరకు వచ్చి షాజహాన్ బాషా గారు చంద్రగిరి పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడ మా పరిస్థితులు చూసి మేము తెలియని ఏమి చేయాలో తెలియని దినస్థితిలో ఉన్నప్పుడు మాకు టయానికి అండగా దండగా నిలిచి మాకు ఎంతో కృతజ్ఞతలుగా మేము ఆయనకి తెలియజేసుకుంటున్నాము. ఈ గెలిచిన తర్వాత మా గ్రామానికి ఎవరన్నా ఒక ఎమ్మెల్యే వచ్చినారు అంటే అది మీరే సార్. మొట్టమొదటిగా మా గ్రామానికి మీరు గెలిచిన తర్వాత వచ్చి మా క్షేమాలు, మా కష్టాలు తెలుసుకుని మా క్షేమాల గురించి ఆలోచించి ఈరోజు మాకు సీఎం ఫండ్ రిలీఫ్ నుంచి మూడు లక్షల రూపాయలు ఒక మనిషికి మీరు ఇవ్వడం మీ మీ మేలు మేము జన్మలో మర్చిపోలేము సార్.
ఇంటర్ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించాలనే ఉద్దేశంతో మోడల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వ బాలికల ఉన్నత కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి తెలిపారు. నేడు madanapalle ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల నందు విద్యార్థులకు మోడల్ పరీక్షలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ త్వరలో జరగబోయే ఇంటర్ పరీక్షలకు సంబంధించి విద్యార్థులకు అవగాహన కల్పించడానికి, మంచి ఉత్తీర్ణత సాధించడానికి ఈ మోడల్ టెస్ట్ ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. అదేవిధంగా ఈ నెల పదిహేనవ తేదీ నుండి సీనియర్ ఇంటర్ విద్యార్థులకు ప్రాక్టికల్స్ జరుగుతాయని తెలిపారు. ప్రాక్టికల్ పరీక్షలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని వివరించారు.
రెండు వేల ఇరవై ఐదు పబ్లిక్ ఇంటర్మీడియట్ పరీక్షలు అనేటివి పదవ తారీఖు నుంచి ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ అనేటివి ప్రారంభమయ్యాయి. మన కళాశాలలో కూడా పదహైదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రాక్టికల్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అనేటివి జరుగుతాయి. అందుకు సంబంధించి మనము మోడల్ ఎగ్జామినేషన్ను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ల్యాబ్స్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. కెమెరాలు కూడా ల్యాబ్స్లో మనము బిగించాము. కాబట్టి ఇప్పుడు ప్రీ ఫైనల్ టు ఎగ్జామినేషన్ కూడా నిర్వహించబోతున్నాం. విద్యార్థుల్లో అవగాహన పెంచడానికైతేనేమి, ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది, ఎక్స్టర్నల్ ఎలా ఉంటుంది, ఇంటర్నల్ ఎలా ఉంటుంది అనే విషయాలు మనము పిల్లలకు తెలియజేస్తూ వారికి అవగాహన కల్పిస్తూ ప్రాక్టికల్స్లో మంచి మార్కులు సాధించడానికి, థియరీ ఎగ్జామినేషన్లో మంచి మార్కులు సాధించడానికి ఈ యొక్క మోడల్ ఎగ్జామినేషన్ కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా మనము ఇతర గవర్నమెంటు, ప్రైవేట్ కా పదవ తరగతి విద్యాలయాలను కూడా సందర్శించడం జరుగుతుంది. I mean Z P high school అయితేనేమి, ఇతర ప్రైవేటు పాఠశాలల్లో కలిసి నెక్స్ట్ ఇయరు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో చేరడానికి మనం ఎన్రోల్మెంట్ డ్రైవు అధ్యాపకుల ద్వారా ప్రిన్సిపాల్ నేను కూడా స్వయంగా కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి కళాశాల అభివృద్ధికి, కళాశాలలో అడ్మిషన్ పెంచడానికైతేనేమి, ఉత్తీర్ణత శాతం పెంచడానికైతేనేమి తగు చర్యలు అనేటివి ప్రిన్సిపల్గా ఈ యొక్క కార్యక్రమాల్లో మనము రెగ్యులర్గా నిర్వహిస్తూ ఉన్నాము. Thank you.
Madanapalle నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలకు అండగా ఉంటానని తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు తెలిపారు. నేడు madanapalle పట్టణం నీరుగట్టువారిపల్లెలోని తెలుగు యువత జిల్లా అధ్యక్షులు సుదర్శన్ రెడ్డిని ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ చిన్నబాబు మాట్లాడుతూ గత రాత్రి కొందరు తమ నాయకుడు సుదర్శన్ రెడ్డికి చెందిన దుకాణాన్ని మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన కటౌట్ ను ధ్వంసం చేశారని ఆరోపించారు. ఎవరైతే ఘటనకు పాల్పడ్డారో వారిని వెంటనే పోలీసులు అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. బాధితునికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
అన్న నైట్ చంద్రబాబు మాత్రం కట్ చేశారు. లోకేష్ పెట్టన్నాడు.
లోకేష్ ఇక్కడ చూడు సార్, ఇది రేకులు చూడు,
అది కూడా ప్రాపర్టీ ఓపీసీ
కెమెరాలు పీకేసినారు సార్. ఇది కెమెరాలు ఉన్నాయి.
అవన్నీ రికవర్ అవుతారులే, మా దగ్గర వేరే సాఫ్ట్వేర్ ఉందిలే.
ఉమ్.
తిను, అది మంచిగా ఇవన్నీ ఫోటో తీసి ఒంటి గంటకు మన గంజాయి బ్యాచ్ సార్ ఇది.
రాత్రి ఒంటి గంట కంట సార్ ఈ రోడ్ అంతా బ్లాక్ చేసి ఆ పక్క ఇచ్చేసినారంట. మన తెలుగు యువత ఉపాధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి నాతో ఒక తమ్ముడుగా ఆ రోజు నుంచి కష్టకాలంలో నిలబడినాడు. అటువంటి సుదర్శన్ రెడ్డిని బెదిరించాలని షాప్ చూడండి, ఇదంతా చూడండి, అన్ని మొత్తం రేకులన్నీ దుబాయిచ్చి మొత్తం దీన్నంతా కూడా విధ్వంసం సృష్టించి లోకేష్ అన్న బర్త్డేకి ఒక కటౌట్ వేసింటే ఆ బర్త్డేను కూడా రాత్రి చించేసినారంటే ఏదన్నా ఉంటే రండి, డైరెక్ట్ ప్లేస్ చెప్పండి, డైరెక్ట్ అటాక్, డైరెక్ట్ వస్తాం ఎక్కడికైనా సరే. ఈ చిల్లర రాజకీయాలు చేస్తే బెదిరే వాళ్ళం ఎవరు లేమేడా. కాబట్టి పోలీస్ వారికి కూడా హెచ్చరిస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఎవడైతే రాత్రి ఈయన చేసినాడో వాళ్ళందరినీ సాయంత్రం లోపల వాళ్ళను రిమాండ్ కు పంపాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఎట్టి పరిస్థితులను లీగల్ గా ఎదుర్కొంటాం, పార్టీ హైకమాండ్ కి తెలియజేస్తాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు అధైర్యపడొద్దండి, పార్టీ అండగా ఉంటుంది. ఖచ్చితంగా మేము నారా లోకేష్ గారికి ఈ సమస్య తీసుకునే త్వరలోనే ఈ ముగింపు కూడా పరిష్కార దిశగా తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జరుగుతున్న పరిణామాలను చాలా దర్శిస్తున్నాము. దీంట్లో రెండు గ్రూపులు, ఒక గ్రూపు ఒకదానిపైన పైచేయి సాధించాలని చెప్పే ఉద్దేశంతో ఒకరినొకరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసుకుంటున్నారు. అదేవిధంగా గత రాత్రి కూడా ఇద్దరు నాయకులు ఏదో ప్రెస్ మీట్ చే పెట్టడానికి పోతే అక్కడ కూడా చాలా గుమిగూడి న్యూసెన్స్ చేయాలని ప్రయత్నం చేశారు. కానీ పోలీసులు సకాలంలో స్పందించి వాళ్ళని అక్కడి నుంచి చెదరగొట్టడం జరిగింది. తర్వాత అదే రోజు అంటే నిన్నటి దినం రాత్రి సుమారు ఒకటి రెండు గంటల మధ్యలో ఈ కదిరి రోడ్డులో ఉన్నటువంటి ఈ fancy store, Sudha fancy store దగ్గర ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇంటి ముందు ఉండే రేకుల షెడ్ రేకుల్ని లాగేసిపోయారు. దీన్ని కూడా తీవ్రంగా పరిగణించి దీనిపై నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద కేసు నమోదు చేస్తున్నాము. దీంట్లో ఎవరైనా కానీ ఉపేక్షించేది లేదు. ఇద్దరిని కూడా ఏ ఏ వర్గం వారైనా కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. దీనికైనా పోలీసులు వారికి గట్టిగా హెచ్చరిస్తున్నది ఏంటంటే ప్రతి ఒక్కరూ శాంతి భద్రతలు కాపాడడానికి ప్రయత్నించాలే కానీ ఒకరికొకరు రెచ్చగొట్టుకొని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసుకొని ప్రజాశాంతికి భంగం కలిగించినట్లయితే వాళ్ళపైన కఠినంగా చర్య తీసుకుంటాము. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టడానికి మెటీరియల్ రెడీ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని ఉపేక్షించేది లేదని చెప్పి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము.
చిత్తూరు జిల్లాలో మొదట జరిగే జాతరగా ప్రసిద్ధి చెందిన సిటిఎం నలవీర గంగా భవానీ అమ్మవారి జాతర ఈ నెల పన్నెండవ తేదీ నుండి ప్రారంభమవుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. నేడు మదనపల్లి రూరల్ మండలం సిటిఎం పంచాయతీ గంగమ్మ ఆలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో సిటిఎం సర్పంచ్ ఆనంద పార్థసారథి, వైకాపా నాయకులు వెలుగు చంద్ర, ఆలయ కమిటీ సభ్యులు పొగాకు ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పన్నెండవ తేదీన అమ్మవారి ఆలయ ప్రవేశం జరుగుతుందని తెలిపారు. పదమూడున అమ్మవారి ఊరేగింపు, పద్నాలుగున రాత్రి తిరునాల అమ్మవారి ఊరేగింపు, పదిహేనున పగలు తిరునాల కల్లిపాటు అమ్మవారి ఊరేగింపు జరుగుతుందని తెలిపారు. పదహారవ తేదీన దోపు తిరునాళ్లతో ఈ ఉత్సవాలు ముగుస్తాయని తెలిపారు. కావున భక్తులు ఈ తిరునాళ్లలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
ఈ జాతర సందర్భంగా మేము ఆలయ అలంకరణ అయితే ఏమి, ఇక్కడ వచ్చే యాత్రికు ప్రజలకు సౌకర్యాలు అయితే ఏమి, భక్తాదులకు ఏం అవసరమో అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ తరఫున చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆలయ చరిత్ర చెప్పాలంటే తండోపతండాలుగా కథలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన విషయం ఏమంటే అమ్మవారు సత్యం గల తల్లి. ఎవరికైతే సంతానం లేదో అమ్మవారి దగ్గరికి వచ్చి వరం కోరి ముక్కుంటే కూడా సంతానాన్ని కూడా ప్రసాదించే మహిమగల తల్లి. ఈ తల్లి తిరునాళ్ళ జాతరను మేము కమిటీ సభ్యులు నిర్వహిస్తున్న గర్వపడుతున్నాం. గతంలో ఈ దేవాలయం కూడా చిన్న బండల మిద్దెలో నిర్వహించడం జరిగింది. ఆ బండల మిద్దెలో కూడా నిర్వహణ సరిలేదు. గ్రామ ప్రజల నాలుగు గ్రామాల ప్రజల అభిప్రాయం మేరకు అందరి సలహాలు సూచనలు తీసుకొని పారపట్ల సురేంద్ర రెడ్డి గారు అయితేమి, పొగాకు వీరప్రతాపన్న అయితే మే వెలుగుచంద్ర అయితే మేమంతా కూడా ప్రజల నాలుగు గ్రామాల ప్రజల సలహాలు తీసుకొని ఈ గుడిని ఎలా ఇంత ప్రసిద్ధి చెందిన గుడి కేవలం బండల మిద్దిలోనే ఉంది, దీన్ని ఎలా డెవలప్ చేయాలని అమ్మవారి దగ్గర మేము ప్రార్థించుకొని ఒక సంకల్పం అనేది తీసుకొని ఈ గుడి జీర్ణోద్ధరణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఆమె ఆశీస్సులు మా మీద మా వీపునా మోపున ఉండి ముందుకు నడిపించి ఈవేళ రెండు కోట్ల రూపాయల పైచీలకు దాతల సహకారంతో ఈ గుడి ఇంత అభివృద్ధి చెందింది. అదే కాక ఇక్కడ అన్నప్రసాదాలకు కానీ ఇక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళకు కూడా దాదాపు మూడు వందల మందికి డైనింగ్ హాల్, కిచెన్తో కూడా టాయిలెట్స్, వాష్రూమ్స్ కూడా అన్నీ నిర్వహణ జరుగుతుంది. ఇంత సౌభాగ్యాన్ని ప్రసాదించిన సేవ చేసే అవకాశాన్ని ఇచ్చిన శ్రీ నలవీర గంగాభవానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ జాతరను ప్రతి ఒక్క భక్తాదులు కూడా జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీ నలవీర గంగా భవానీ జాతర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈరోజు గుడి తరపున ఏర్పాట్లన్నీ కూడా కమిటీ సభ్యులందరూ కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది. అదే పెద్దలు సర్పంచ్ ఆనందన్న గారు, అదేవిధంగా పారపట్ల సురేంద్ర రెడ్డి గారు, అదేవిధంగా పవాక్ వీరప్రతాప్ గారు మరియు అందరూ కూడా ముందుగానే జాతరకు ముందుగానే భక్తాదులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వేలాది మంది భక్తాదులు వస్తారు కాబట్టి వాళ్ళకు సౌకర్యాలన్నింటినీ కూడా గుడి కమిటీ ముందుగానే వారి ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. అదేవిధంగా పద్నాలుగో తేదీ రీ తిరునాల, పదహైదో తేదీ పొగల తిరునాల, పదహారో తేదీ దోపు తిరునాల, ఈ మూడు రోజులు కూడా వేలాది మంది భక్తాదులు మన రాష్ట్రంనే కాదు పక్క రాష్ట్రాల నుండి కూడా కర్ణాటక అయితే తమిళనాడు అయితే మన తెలంగాణ రాష్ట్రాల నుండి కూడా వేలాది మంది భక్తాదులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అదేవిధంగా ప్రభుత్వ సహకారంతో, అదేవిధంగా రెవెన్యూ పోలీసు వారి సహకారంతో కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా దోపు తిరునాళ్ళు అయిపోతుంటే పర్సు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పర్సు కూడా రైతులు ఏవైతే ఎద్దులు పట్టుకొని వస్తారో వాటిని అన్నిటికీ కూడా ఎటువంటి రుసుము లేకుండా ఉచితంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి మంచినీరు కానీ నీడ కానీ సౌకర్యం కల్పించడం జరిగింది. కాబట్టి వేలాది మంది భక్తులందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని అమ్మవారి జాతరను విజయవంతం చేయాలని అందరికీ నలవీర గంగా భవాని కమిటీ తరఫున శుభాకాంక్షలు.
మన పడమటి మండలాల్లోని సంవత్సరంలో తొలి తిరునాల సిటిఎం నలవీర గంగాభవాని తిరునాల ప్రారంభమవుతుంది. ఈ తిరునాల పన్నెండవ తేదీ జాగారంతో మొదలయ్యి పదహారు దోపుతిరునాలతో ముగుస్తుంది. అమ్మవారి యొక్క మహత్యం అంటే చాలా మహత్తమైన తల్లి అమ్మ. ఒకసారి మా ఊర్లో ఒక నూరు సంవత్సరాల క్రితము ప్లేగు వ్యాధి అనే వ్యాధి, వింత వ్యాధి వచ్చింది అట. అప్పుడు సూదులు కానీ మందులు కానీ ఏవి కానీ లేవంట. అందరూ కూడా ఊరంతా వదిలేసి బయట తోపుల్లోనూ చెట్ల కింద అంతా కూడా కాపురాలుగా ఉన్నారు. ఆ టైంలో అమ్మవారిని వచ్చి ప్రాధేయపడి, అమ్మ మమ్మల్ని ఈ ప్లేగు వ్యాధి నుండి రక్షించు తల్లి అంటే, అమ్మవారు నీరు రాయి రాయి నీరు అయ్యే టైంలో యాప మండలతో ప ఆవు పంచితముతో ఊరినంతా శుద్ధి చేసి ఆ తెల్లారుతోనే ఈ ప్లేగు వ్యాధిని తరిమిందంటే ఎంత మహత్తరమైన శక్తి గలదో అమ్మవారు అనేది మన అందరికి కూడా తెలుసు. ఏ కోరికలు కోరుకున్నా అమ్మవారు త్రుటిలో కూడా తీరుస్తుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మాకేదన్నా జబ్బు పడితే మా తల్లిగారైన పార్వతమ్మ గారు వచ్చి ఇక్కడ అమ్మవారిని కడిగి పాదాలు నీళ్లు నోట్లో మోస్తాంటే కూడా లేచి కూర్చుంటా ఉన్నాం మేము. అటువంటి మహత్తరమైన తల్లి ఏమ ఆమె తిరునాళ్ళు కూడా పన్నెండు తేదీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉండే ప్రజానీకం యావన్ ప్రజానీకము మన ఆంధ్ర అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, అన్ని రాష్ట్రాల నుండి కూడా నలుమూల నుండి కూడా భక్తాదులు అందరూ వస్తారు. అమ్మ చాలా మహత్తరమైనది. ఈ తిరునాళ్ళకు ఈ ఆలయ కమిటీ మా గౌరవనీయులైన సర్పంచ్ ఆనంద పార్థసారథి గారు అయితేనేమి, పారపడ సురేందర్ రెడ్డి అయితేనేమి, ఎంపీపీ వెలుగుచంద్ర అయితేనేమి, కమిటీ మెంబర్లు ఇంకా మేమంతా ఉండాము. మా పర్యవేక్షణలో ఈ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగని ఇక్కడంతా మేము చూస్తాము. మాకు డిఎస్పీ గారు ఆధ్వర్యంలో మేము కూడా అతనికి ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. తాలూకా సిఐ గారు కానీ ఎస్ఐ గారిని కానీ వాళ్ళు పటిష్టమైన బందోబస్తు కూడా ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఏ భక్తాదులు కూడా ఏ అసౌకర్యం ఉండదు. ఈ తిరునాళ్ళలో కూడా అమ్మ అన్నపూర్ణాదేవి అట్లా అమ్మ అమ్మ ప్రతి ఒక్క రోజు కూడా అన్నం పండ్లు అనేటివి కడతారు. వచ్చిన భక్తాదులు కూడా అన్నం అనేది కరువు అనేది లేకుండా కూడా ఉంటుంది, ఏ ఇబ్బంది ఉండదు. మళ్ళా ఈ పరసకు కూడా వెటనరీ వాళ్ళు కూడా క్యాంపులు నిర్వహిస్తారు. ఏ ఆవులకు కూడా ఏదన్నా జబ్బు అయినట్టు కానీ ఇంజక్షన్ మూలకంలో కానీ మందు మూలకంలో కూడా నేను చేస్తారు. ఇక్కడ మా సర్పంచ్ గారు ఆ నీరు నీరు వాటికి కావలసినవంతా కూడా సర్ప పరసకు సపరేట్గా సౌకర్యం కల్పిస్తారు. కాబట్టి యాభై మంది భక్తాదులు.
అమెరికా నుండి వందలాది మంది భారతీయులను బహిష్కరించి వారిని యుద్ధ విమానంలో తీసుకురావడాన్ని వ్యతిరేకిస్తున్నామని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు నరసింహ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి అఫ్రీద్, జిల్లా కమిటీ సభ్యులు జయబాబు, సమీర్, ఎస్ఎఫ్ఐ madanapalle నాయకులు నాని, విష్ణు, గణేష్, నరసింహులు, సోని, బాలా, సాయి, రితీష్, సందీప్, కేశవ, చరణ్, సాయి, నంద, రవి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు నరసింహ మాట్లాడుతూ అమెరికాలో వలసదారులుగా ఉన్న భారతీయుల కాళ్లు చేతులకు సంకెళ్లు వేసి యుద్ధ ఖైదీలాగా పంపించడం తగదన్నారు. యుద్ధంలో పట్టుబడిన ఖైదీలను కూడా గౌరవంగా చూడాలని నిబంధనలు ఉన్నాయని తెలిపారు. ప్రధాని మోదీ అనుసరించిన ఆర్థిక విధానాలు నిరుద్యోగాన్ని పెంచి పోషించడం వల్లే గత్యంతరం లేక భారతదేశ యువత వలస వెళ్తున్నారన్నారని చెప్పారు. అమెరికాలో భారతీయుల పట్ల అమెరికా దుశ్చర్యను పూర్తిగా ఖండించి వెంటనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో చర్చలు జరపాలని డిమాండ్ చేశారు.
అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి డొనాల్డ్ ట్రంప్ గెలిచినప్పటి నుంచి ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు భారతదేశం నుంచి ఈరోజు చదువుకోలేకుండా అనేకమైనటువంటి వృత్తుల్లో స్థిరపడినటువంటి అమెరికాలో ఉన్నటువంటి ఈరోజు భారతదేశ ప్రజానీకాన్ని ఈరోజు ఇబ్బందులు పెట్టేటువంటి విధానాలను ఈరోజు శరవేగంగా చేస్తా ఉన్నాడు. గతంలో ఉన్నటువంటి అమె అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి జో బైడెన్ కూడా ఎటువంటి విధానాలను లేకుండా ఈరోజు అందరికీ సమన్వయంగా పనిచేసేటువంటి పద్ధతులు ఈరోజు చేస్తున్నారు. ఈరోజు ప్రపంచ దేశాలకి ఈరోజు తలమానికంగా తలమానికంగా ఉన్నటువంటి అమెరికా అలాంటిది ఈరోజు భారతదేశ విద్యార్థుల పట్ల, భారతదేశ ప్రజానీకం పట్ల ఈరోజు ఆయన వ్యవహరించేటువంటి, అమెరికాలో వ్యవహరించేటువంటి తీరును చూస్తూ ఉంటే ఈరోజు ఈరోజు ఇండియాకు అమెరికాకు చాలా గ్యాప్ ఇచ్చేటువంటి విధానాన్ని ఈరోజు ట్రంప్ చేస్తా ఉన్నాడు. ఈరోజు స్వయంగా ఈరోజు మన విదేశాంగ శాఖ మంత్రి కావచ్చు, అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, హోంమంత్రి అమిత్ షా గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈరోజు తక్షణం ఈరోజు స్పందించి ఈరోజు అమెరికా అధ్యక్షుడితో చర్చలు జరిపి అక్కడ ఉన్నటువంటి భారత్ అమెరికాలో స్థిరపడినటువంటి భారతీయుల పట్ల ఆయన వ్యవహరించేటువంటి తీరును పూర్తిగా వెనక్కి తీసుకోవాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ఈరోజు డిమాండ్ చేస్తాను. అలా లేని పక్షంలో భవిష్యత్తులో రాబో రోజుల్లో ఈరోజు ఇదే ఇదే కొనస ఇదే పద్ధతిలో కొనసాగితే అమెరికాలో చదువుకోవడానికి కానీ ఇంకొక పద్ధతిలో వెళ్ళడానికి కూడా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులు చాలా విధాలుగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఆయన వచ్చినప్పటి నుంచి వీసాల పైన కావచ్చు అనేకమైనటువంటి విధానాలను శరవేగంగా తీసుకొస్తాడు. ఈ విధానాల పట్ల ఈరోజు భారతదేశానికి ఈరోజు విద్యార్థులు అక్కడ స్థిరపడడానికి కానీ చదువులు అనేకమైనటువంటి విధానాలను ఈరోజు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఇటువంటి విధానాలను కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నరసింహ, ఎస్ఎఫ్ఐ, అన్నమయ్య.
ఆదివారం చెన్నుపాటి రామకోటయ్య మున్సిపల్ ఇండోర్ స్టేడియంలో స్పోర్ట్స్ కరాటేతో do association of Andhra Pradesh ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి కరాటే పోటీలు జరిగాయి. ఈ పోటీలలో అన్నమయ్య జిల్లా madanapalle కు చెందిన కరాటే మాస్టర్ కాదర్ బాషా వద్ద శిక్షణ తీసుకుంటున్న కుశల్ రంజిత పథకాన్ని సాధించాడు. ఈ టోర్నీలో పతాకాన్ని సాధించిన విద్యార్థికి సీనియర్ కరాటే మాస్టర్ ఇస్మాయిల్, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అభినందనలు తెలియజేశారు.
Under fourteen boys minus fifty-two kilograms, please report arena number two. Jai Aditya Tamil Nadu, Deepak Tamil Nadu, Paras Joshi, Akshay Haryana, Tejas A P, Jayant Delhi, Atul Firo Jharkhand, Robish Kumar Bihar. Please report arena number two.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. తిరుపతి నందు వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో గాయపడి మృతి చెందిన madanapalle నియోజకవర్గ భక్తుల కుటుంబాలకు నష్టపరిహార చెక్కులను అందజేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, బాధిత కుటుంబాలకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే. ఇంటర్ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించాలనే ఉద్దేశంతో మోడల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందన్న ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి. పదిహేనవ తేదీ నుండి జరగనున్న ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయని వెల్లడి. ఇద్దరస్ట్ బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.